ప్రతి మండల అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా చాలా మంది మా ఎంపీటీసీలు కొంతమంది పైన ఉన్నారు, చాలా మంది అక్కడ కింద వేదిక కింద అక్కడ కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మా సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, వేదిక పైన ఉన్న మాజీ ఎంపీపీలకు, మాజీ ఎంపీటీసీలకు, మా సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి, చాలా మంది సీనియర్ నాయకులు కూడా కింద ఉన్నారు. మహిళలు కూడా నా ఎలక్షన్ కోసం చాలా మంది ఇంటింటికి వెళ్ళి నా కోసము ఓటు అడిగిన, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి మహిళకు పేరు పేరున ధన్యవాదాలతో, ముఖ్యంగా ఈ రోజు విచ్చేసిన విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ అందరూ సహకరించినందుకే నేను ఈ రోజు ఇక్కడ ఉన్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా పేరు మర్చిపోయినా కానీ క్షమించగలరు, ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరు లీడర్ వంశన, ప్రతి ఒక్కరు లీడర్, ప్రతి ఒక్కరు నా కోసం కష్టపడి ఓటేసిన వాళ్ళందరూ కింద ఉన్నారు, పైన ఉన్నారు. చాలా మంది లీడర్లు అక్కడ పబ్లిక్ లో కూర్చొని ఉన్నారు. వాళ్ళు పైకి వస్తే పాపం ఇక్కడ వాళ్ళు ఎందుకు లేపాలి, వాళ్ళని బాధ పెట్టొద్దు, వాళ్ళని బాధ పెడితే అనిరుద్ రెడ్డిని కూడా వాళ్ళు ఏమైనా అనొద్దు అని చెప్పేసి వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. నన్ను తిట్టిన నాయకులు పక్కనే ఉన్నారు. కాజా తిట్టిరు, కయ్యం తిట్టి అందరూ. కానీ నన్ను తిట్టినారు, కానీ పార్టీ జెండా మోసినారు, పార్టీ కోసం పనిచేస్తారు. నేను తప్పు చేస్తే నన్ను అన్నారు, కానీ నన్ను వేరే రకంగా ఏం అనలేరు. కానీ వాళ్ళందరూ నా పక్కనే ఉన్నారు. మీరందరూ కూడా నన్ను తిట్టే అధికారము మీకుంది, వేరే వాళ్ళకి ఎవ్వరికి లేదు. వేరే వాళ్ళ ఒక మాట అంటే పడను, కానీ మీరు ఏదన్నా కానీ పడతా. ఎందుకంటే మీరు కష్టపడి నన్ను ఈ రోజు ఈ స్థాయిలో, ఈ రోజు జడ్చర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత చూస్తే పాతైన చాలా బొక్కలు పెట్టిండు, చాలా చాలా బొక్కలు. ప్రజా దర్బార్ అని పెట్టి ప్రజలు రావాలి, పేదవాళ్ళు రావాలి, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బందికి అధికారులకు చెప్పాలని ఆ రోజు కూర్చొని ఉంటే 200 అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో 120 అప్లికేషన్లు వీళ్ళు చేసిన కబ్జాలు, పేదవాళ్ళ భూములు కబ్జాలు చేసిన అప్లికేషన్లు వచ్చినాయి. ధరణిలో సర్వే నెంబర్లే మాయమైపోయినాయి. ఫిజికల్ గా పోతే భూమి ఏమో వాళ్ళది, వాళ్ళ కొంతమంది కౌన్సిలర్లు దాన్ని కబ్జాలు చేసుకొని బిల్డింగ్లు కట్టిన భూములు. ఆదేశాలు ఇచ్చాను, ఎంఆర్ఓ గారికి చెప్పినాను, కలెక్టర్ గారికి చెప్పినాను, మున్సిపల్ కమిషనర్ చెప్పినాను. ప్రతి ఒక్కరికి రాతపూర్వకంగా, నోటితో ఫోన్ చేసి కాదు, రికార్డు పైన ఉండాలని రాసి చర్యలు తీసుకోవాలని ప్రతి అప్లికేషన్ ఆఫీసర్ పంపించడం జరిగింది.
ఇసుక దందాలు ఆపినాను. మీరు అనుకోవచ్చు, ఇసుక బంద్ అయింది, రేట్లు పెరిగినాయి ఎట్లా అని. మొన్న నేను ఎన్న మొన్న మాట్లాడుకున్నాము, మన దగ్గరనే ఇసుక ఉన్నది, మిద్దెలో ఉంది, మన దుండిపి వాగులో ఉంది. ఆ ఇసుక మన జడ్చర్ల దాటకుండా పేదవారికి తక్కువ రేటుగా కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఇల్లు కట్టుకునే దానికి తక్కువ ధరకు వచ్చేటట్టు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా బెల్ట్ షాపులు ఇంతకుముందు వస్తుండే వంశం అడిగిండు, మన బెల్ట్ షాపులు బంద్ చేస్తే ఎట్లా? నేను మల్లెపల్లి గ్రామానికి వెళ్ళాను, 20 మంది మహిళలు నా దగ్గరకు వచ్చినారు. నువ్వు చాలా బాగా చేసినావు, బెల్ట్ షాపులు బంద్ చేపి మా ఇంటికి మా ఆయన వచ్చి రాత్రి పూట 11ంటికి కూడా మమ్మల్ని కొట్టి పైసలు తీసుకొని పోయి తాగి వస్తున్నాడు. నువ్వు బెల్ట్ షాపుల గురించి ఆలోచించకు, ప్రతి మహిళ గురించి ఆలోచించాను. ఆ మహిళలు చెప్తే నేను మాట ఇచ్చినాను, బెల్ట్ షాపులు బంద్ చేస్తాము. అదే విధంగా మన గంజాయి విచ్చలవిడిగా ఆ టిఆర్ఎస్ కొంతమంది నాయకులే గంజాయి అమ్ముతున్నారు. కసిరెడ్డి అన్నగారికి స్వాగతం. మన కల్వకుర్తి శాసనసభ్యులు అన్నగారు దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను.